Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప మీ మీద ఉండునుగాక. The grace of the Lord Jesus Christ be with you all. ఈరోజు దేవుని వాగ్దానం, Today's promise. యెహోవా ఉత్తముడు, శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మిక ఉంచు వారిని ఆయన ఎరుగును. నహూము 1వ అధ్యాయము 7వ వచనం. The Lord is good, a stronghold in the day of trouble, and he know them that trust. Nahum chapter 1 verse 7. దేవుని యందు నమ్మిక ఉంచు వారిని ఆయన ఎరుగును. అనుదినము ప్రభువు నామమును ఒప్పుకొని ప్రతి వాడును దుర్నీతి నుండి తొలగింపబడును. యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకొనుడి. ఆయన మంచి గొర్రెల కాపరి అయి నిన్ను నడిపించును. తన్ను ఆశ్రయించు వారి ఎడల ఆయన దయాళుడై ఉన్నాడు. తన్ను వెదుకు వారి ఎడల ఆయన దయచూపువాడై ఉన్నాడు గనక నీవు మొరపెట్టగా ఆయన నీకు ఉత్తరమిచ్చును. శ్రమలో ఆయన నీకు తోడయ్యుండి నిన్ను గొప్ప చేయును. మనం నమ్ముకొనదగిన దేవుడు, మన సహాయకుడు, ఉత్తముడును యథార్థవంతుడై ఉన్నాడు గనక తన మార్గమును గూర్చి ఆయన నీకు ఉపదేశించును. ప్రార్థన. మహాగణుడమైన గొప్ప తండ్రి, నీ ఉన్నతమైన నామమును బట్టి నీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం. కృపా కనికరము కలిగిన మా రాజా, నీకే వందనాలు చెల్లిస్తున్నాం. సర్వశక్తివంతుడు, సర్వాధికారి అయిన మా తండ్రి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పావని సిస్టర్ని బట్టి ప్రార్థిస్తున్నాం. తనకున్నటువంటి ప్రతి సమస్య నుండి మీరే విడిపించండి. గర్భఫల విషయంలో మీరే సహాయము దయచేయండి. ఇంకను బలపరచండి, మీరు లేవనెత్తండి. నీలో ఎదిగి ఫలించి అభివృద్ధి చెందే భాగ్యం ఇంకను అనుగ్రహించమని మహోన్నతుడును మహాఘనుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.